ఏం చేశారంటే వీరు కిచెన్ మొత్తం కూడా చూడండి, ఈ మాడ్యులర్ కిచెన్ పేరుతోటి కిచెన్ మొత్తం హెవీ వెయిట్ వేశారు చూడండి. ఇది నార్త్ అండి, నార్త్ దిక్కు వెయిట్ వేశారు, ఈస్ట్ ఈస్ట్ కూడా వెయిట్ వేశారు. సో యూ షేప్, ఇది ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ వచ్చింది. ఎల్ షేప్లో కూడా చూడండి, ఈ నార్త్ వాల్ మొత్తం కుమ్మేశారు. నార్త్ వాల్ విపరీతంగా బరువు చేశారు. ఆ తర్వాత ఇది కూడా విపరీతంగా బరువు చేశారు. సో దీంతో ఏమైపోయిందంటే ఈ ప్లాట్ఫామ్ ఓకే తప్పదు కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ఉంచుకోవచ్చు. ఈ ప్లాట్ఫామ్ ఎడిషనల్గా వేసిన ప్లాట్ఫామ్ అండి. నార్త్ దిక్కు వేసారంటే వెయిట్ అయిపోయింది. అందుకే నేను అంటాను కదా, కిచెన్ను స్టోర్ రూమ్ చేయకూడదు, వంటగదిని స్టోర్ రూమ్ చేయకూడదు. వీరు పరిపూర్ణంగా స్టోర్ రూమ్ చేశారు. ఎక్కడ చూసినా అంత వెయిటే చూడండి. సో అందుకని ఇక్కడ ఫైర్ జనరేట్ కావాలంటే ఏం చేయాలండి, మనము అక్కడ ఖాళీగా ఉంచాలి. ఎంత ఎక్కువ ఖాళీగా వంటగదిలో ఉంటే అంత ఫైర్ డెవలప్ అవుతుంది. అప్పుడు మనం ఈ కిచెన్ నుంచి పాజిటివ్ ఎనర్జీ అప్పుడు వస్తుంది. సో దీన్ని చూడగానే మీకు అర్థమవుతుంది, ఇది మొత్తం కూడా నార్త్కి ఇచ్చేశారు, ఈస్ట్కి ఇచ్చేశారు, ఈస్ట్కి పైన కూడా ఇచ్చేశారు. అందుకే అంటాను, ఈ ఎప్పుడు కూడా పూజ గదిని మాడ్యులర్ పేరుతోటి ఎక్కువ సెల్ఫ్లు, ఎక్కువ కప్బోర్డ్లు చేసి ఎక్కువ వెయిట్ వేయకండి అని చెప్తున్నాను. సో ఇటువైపు వచ్చినప్పుడు యూటిలిటీ ఏరియా చూడండి. చాలామంది ఏం చేస్తారంటే యూటిలిటీ ఏరియాలో ఇక్కడి నుంచి సర్వెంట్ కోసం అని చెప్పేసి, పనివారు రావడం కోసం అని చెప్పి ఇక్కడ డోర్ ఇస్తారు. సో ఇక్కడ డోర్ ఇచ్చేసారండి. ఈ డోర్ ఇది వీళ్ళు వాడుతూ ఉంటారు. సో దీనివల్ల తూర్పాగ్నేయం డ్యామేజ్ అవుతుంది. దీంతో తూర్పాగ్నేయం డ్యామేజ్ అవుతుంది. సో కిచెన్లో ఎక్కువ వెయిట్ వేశారు కాబట్టి కిచెన్ కూడా మంచి రిజల్ట్స్ ఇవ్వదు. వంటగదిలో ఫైర్ జనరేట్ అయ్యే అవకాశాలు లేవు. అందుకే శుభాలు అనేవి ఉండకుండా ఆగిపోతాయి. వీరికి ఉన్న పాజిటివిటీ ఏంటి స్వామి అంటే, ఇక్కడ చూడండి, చాలా మంచిగా బాల్కనీ వచ్చేసిందండి. ఇది చాలా గ్రీనరీగా ఉంది, చాలా బాగుంది. నార్త్ దిక్కు బాల్కనీ రావడం చాలా ప్లస్ పాయింట్ అండి. ఇటువైపు చూస్తే పరిసర వాస్తు ఇటు చూడండి, ఉత్తరం కంప్లీట్గా ఖాళీగా ఉంది. మీరు చూడండి, మొత్తం ఓపెన్ అయి ఉంది. ఎప్పుడైతే ఉత్తరం ఇలా ఓపెన్ అయి ఉంటుందో పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇది తెల్లాపూర్ అండి. ఇప్పుడు హైదరా హైదరాబాద్లో ఉన్నటువంటి తెల్లాపూర్లో మనం ఒక ఫ్లాట్లోకి వచ్చాము. ఆ ఫ్లాట్లో చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్సే. సో ఇది అంతా కూడా వీరికి నార్త్ దిక్కు ఖాళీగా ఉంది. కానీ వీరు ఏం చేశారంటే ఈ చెట్లతోటి చె కుండీలలో చెట్లు పెట్టేసి విపరీతమైన బరువు వేశారు. ఉత్తరం ఇంత బరువు తీసుకోదు. సో చాలా బాగున్న దాన్ని వీరే కాస్త డ్యామేజ్ చేశారు. ఇవన్నీ కూడా చెట్లు పెట్టి గ్రీనరీ ఉండాల్సిందే. ఉత్తరం దిక్కు గ్రీనరీ ఉండాలి, కానీ ఇంత బరువు ఉండడం వల్ల పాజిటివ్ రిజల్ట్ రాదు. సో అందుకే ఏం చెప్పానంటే గ్రీనరీని కట్ చేయమన్నాను. వీరు టీవీని మంచి పొజిషన్లో పెట్టేశారు. ఇటువైపు ఈ తూర్పు వాల్కు టీవీ పెట్టారు. సో ఇటువైపు సోఫా బాగానే ఉందండి. ఇక్కడ కూర్చొని ఇటువైపు చూడాలని చెప్పాను. కానీ అటు ఉన్నది వన్ సీటర్ ఇటు తీసుకురమ్మని చెప్పాను. ఎందుకంటే ఇటు నుంచి అటు చూడాలి, తర్వాత ఇటు నుంచి ఇటు చూడాలి. మళ్ళీ ఒకటి హాల్ చాలా పెద్దగా అయిపోయింది, దీన్ని పార్టీషన్ చేసుకోమని చెప్తున్నాను. పార్టీషన్, సో ఇంటీరియర్ వాల్స్ తోటి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పార్టీషన్ చేసుకుంటే ఇది రెండు భాగాలుగా డివైడ్ అయిపోతుందండి. సో దానివల్ల మంచి రిజల్ట్స్ వస్తాయి.